Hello friends, welcome to our channel JP online centre. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తెలంగాణలో రేషన్ కార్డుదారులకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త అనేది చెప్పడం జరిగింది. ఈ కేవైసీ గడువు అనేది పొడిగించడమైనది. రేషన్ కార్డుదారులకు తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డుల ఈ కేవైసీ ప్రక్రియ గడువును ఫిబ్రవరి చివరి తేదీ వరకు పొడిగించినట్లు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ వెల్లడించింది. ఇప్పటికే రాష్ట్రంలో ఈ కేవైసీ ప్రక్రియ ముమ్మరంగా కొనసాగుతుండగా ఫిబ్రవరి 31వ తేదీన గడువు ముగియనుంది. ఈ కార్యక్రమంలో రేషన్ షాపుల వద్ద జనం బారులు తీరుతున్నారు కాబట్టి గత 2 నెలలుగా రేషన్ షాపుల్లో ఈ కేవైసీ అప్డేట్ చేస్తున్నా ఇంకా రద్దీ మాత్రం తగ్గడం లేదని వాపోతున్నారు. ఈ కేవైసీ పూర్తి కాకుంటే రేషన్ సరుకులు కోత పడుతుందనే భయాందోళనలు ప్రజలు నెలకొంది. అందుకే జనం హైరాణ పడుతూ రేషన్ షాపుల వద్ద క్యూ కడుతున్నారు. ముందుగా విధించిన గడువు ఇంకా కొద్ది రోజులే ఉండగా రేషన్ కార్డుదారులు ఆందోళన చెందారు. దీంతో గడువు పొడిగిస్తూ ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకుంది. కాగా ప్రభుత్వంలో ఇప్పటి వరకు రేషన్ కార్డుల ఈకేవైసీ 75.76% పూర్తయింది. ఈ ప్రక్రియ అనేక రాష్ట్రాల్లో ఇంకా పూర్తి కాలేదని తెలియజేయడం జరుగుతుంది. అందుకే రేషన్ కార్డులను ఆధార్తో అనుసంధానించే ప్రక్రియ గడువును ఫిబ్రవరి నెలాఖరున వరకు కేంద్రం పొడిగించింది. అయితే ఈ నేపథ్యంలో ఫిబ్రవరి నెలాఖరున వరకు 100% ప్రక్రియ పూర్తి చేయాలని పౌర సరఫరాల శాఖ కమిషన్ డిఎస్ చౌహాన్ అన్ని జిల్లాల అదనపు కలెక్టర్లు, హైదరాబాద్ చీఫ్ రేషనింగ్ అధికారికి ఆదేశించడం అనేది తెలియజేయడం జరిగింది. అయితే ఈ కేవైసీ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ కేవైసీ ఎందుకంటే రేషన్ షాపుల్లో గత 2 నెలలుగా డీలర్లు ఈ కేవైసీ ప్రక్రియ అనేది కొనసాగిస్తడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ప్రధాన మంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన స్కీమ్ ద్వారా దేశంలోని అన్ని రాష్ట్రాల్లోనూ రేషన్ సరుకులను ఉచితంగా అందజేస్తుంది. అయితే బోగస్ కార్డులను తొలగించేందుకు రేషన్ కార్డును ఆధార్ నంబరుకు లింకు చేయడం కీలకంగా మారింది. కాగా చాలా పాత కార్డుల్లో చనిపోయిన వారి పేర్లు అలాగే ఉండిపోతున్నాయని, దీంతో సరుకుల పక్కదారి పడుతున్నాయని తెలుసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో అక్రమాలకు చెక్ పెట్టేందుకు ఈ కేవైసీ విధానాన్ని అమలు చేస్తున్నారు. కుటుంబంలో ఎంతమంది లబ్ధిదారులు ఉంటే వారందరూ కూడా ఈ కేవైసీని పూర్తి చేయాల్సిందిగా తెలియజేయడం జరిగింది. ఫిబ్రవరిలో లాస్ట్ అనేది చేయడం జరిగింది.
కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఓపెన్ అంటే, తెలంగాణ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల మంజూరు చేయాలని నిర్ణయించింది. దీనిపై త్వరలోనే నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి అయితేనే కొత్త లబ్ధిదారులకు విషయంలో స్పష్టత వచ్చే ఛాన్స్ ఉందని తెలుసుకోవడం జరిగింది. 100% లక్ష్యం పూర్తి అయితేనే కొత్త రేషన్ కార్డుల మంజూరు ప్రక్రియ వేగవంతం కానుంది. దీన్ని బట్టి మార్చి తర్వాత కొత్త రేషన్ కార్డులు మంజూరు ప్రక్రియ షురూ కానున్నట్లు తెలియజేస్తుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.